Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రాఘు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
rgv గారికి మూడు నెలల జైలు శిక్ష విధించడం అయితే జరిగింది అంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో చెక్ బౌన్స్ కేసు కింద ఈరోజు ముంబైలో అంధేరి కోర్టులో మూడు నెలల జైలు శిక్ష విధించారంట. అది ఎంతవరకు నిజం సార్?
ఖచ్చితంగా ధనరాజ్, పొద్దున్న నుంచి కూడా వార్తలు అయితే అవే నిజమని తెలుపుతున్నాయి. ఎవరైతే మహేష్ చంద్ర అనే వ్యక్తి ఉన్నారో, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అతను చెక్ బౌన్స్ చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో చెక్ బౌన్స్ కేసు వేస్తే అది ఇప్పటికి సుమారు ఒక ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకి ఇప్పుడు తీర్పు అయితే ఇచ్చింది. ఎందుకంటే ఈ ప్రధానంగా ఆర్జీవీకి మూడు నెలల శిక్ష అయితే, జైలు శిక్ష అయితే కోర్టు అయితే తీర్పునిచ్చింది. అదేవిధంగా మూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు కట్టకపోతే మరొక మూడు నెలలు పొడిగిస్తూ ఈ శిక్ష అయితే అమలు చేయమని ఆదేశాలు ఇచ్చారు. అయితే ప్రధానంగా కోర్టు ఆ నిర్ణయం ఎందుకు తీసుకుంది? చెక్ బౌన్స్ కేసు అనేది చాలా సర్వసాధారణంగా మనకి సమాజంలో అన్ని చోట్ల ఉండేది చెక్ బౌన్స్ కేసులు అనేవి. అయితే rgv అనే వ్యక్తి తరచూ వాయిదాలకు రాలేదు, కోర్టు ఎన్నిసార్లు పిలిచినా అతను పట్టించుకోలేదు. దీన్ని పక్కదా పక్కదారి పక్కదారి పట్టించాడు, అంటే పట్టించుకోవాలి. కనీసం కోర్టుకు హాజరవ్వాలి అంటే కోర్టు అన్నా కూడా గౌరవం లేదు. అతను గతంలో కూడా అతను మాట ప్రవర్తన కానీ మనం చూస్తూనే ఉన్నాం. అతనికి ఒక్కోసారి దేశభక్తి లేదంటాడు, నాకు ఏది కాదంటాడు, నేను ఎవరిని లెక్క చేయను అంటాడు, నా సినిమా చూస్తే చూడండి లేకపోతే మానేయండి అంటాడు, నిన్ను ఎవరు వెళ్ళమన్నారు అంటాడు, డి గ్రేడ్ ఫిలిం తీసుకుంటాడు, సి గ్రేడ్ ఫిలిమ్స్, రకరకాల ఫిలిమ్స్ అన్నీ కూడా వస్తానే ఉన్నాయి. అయితే గతంలో ఒకప్పుడు ఒక పెద్ద డైరెక్టర్ కింద అందరూ భావించాలి. ఎందుకంటే గతంలో rgv అనే వ్యక్తి ఒక కెమెరా యాంగిల్ పెట్టినా డైరెక్షన్ చేసినా చాలా బాగుండేవి, కొత్తగా ఉండేవి. కొత్తగా అతను ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే దాన్ని పూర్తిగా మానేసి కేవలం ఒక బి గ్రేడ్ సినిమాలు, అయితే బి గ్రేడ్ సినిమాలకు అలవాటు పడ్డాడు అతను. సహజంగా ఇప్పుడు నేను పట్టించుకోను, నా సినిమా చూస్తే చూడండి లేకపోతే లేదు అంటే కొంతవరకు నడుస్తుంది అది, ఆ మాట అనేది. అది కొంతకాలం నడిచింది కూడా. అతను అయ్య బాబు వెరైటీ చాలా బాగా మాట్లాడాడు rgv, అయ్య బాబు అంతా ఎంత అన్న కొంతకాలం వరకే. కొంతకాలం అతను నిజంగానే పట్టించుకోవడం మానేశారు జనాలు, నిజంగానే వెళ్ళడం మానేశారు, అతని సినిమా చూడడమే మానేశారు. ఇప్పుడు అక్కడ ఓటీటీల్లో అక్కడ ఇక్కడ రిలీజ్ చేసుకోవడం, లేకపోతే యూట్యూబ్లోనే నేరుగా రిలీజ్ చేయడం, రకరకాలు. అయితే ఇక ఆర్థిక విషయాలకు వస్తే ఆర్థిక విషయాలకు వస్తే rgv గతంలో కూడా ముంబైలో ఒక స్టూడియో పెట్టాడు. స్టూడియో పెట్టి అక్కడ అక్కడ అద్దె కూడా కట్టకుండా అప్పటికప్పుడు సామాన్లతో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారని కూడా విమర్శలు ఉన్నాయి rgv మీద.
RGV అనేది నిలకడలేని మనిషి, నిలకడ అనేది ఉండదు. ఆ దానికి తోడు ఎవరు డబ్బులు ఇస్తే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ సినిమా తీయడం, వాళ్ళ వైపు మాట్లాడడం, ఇలా రకరకాలు ఉన్నాయి RGV మీద. అది ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఏదైనా ఓపెన్గా ఉంటుంది. వైసీపీ గతంలో ఏపీ గవర్నమెంట్లో ఏకంగా ఇప్పుడు ప్రజెంట్ సీఎం చంద్రబాబు మీద, అతని తనయుడు లోకేష్ మీద, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద, డిప్యూటీ సీఎం మీద కూడా అనేక రకాలైన వ్యంగ్య వ్యంగ్యంగా సినిమాలు అయితే తీశాడు RGV.
అవును. అవును. చాలా.
అయితే ఆ సినిమాలు అందరూ తీస్తున్నారు, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వైసీపీ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా అని మీడియా పలుసార్లు క్వశ్చన్ అడిగినా సరే, నాకు డబ్బులు ఇస్తే మీకేంటి, వైసీపీ వాళ్ళు ఇస్తే ఎవరిస్తే మీకేంటి, నా సినిమా నా ఇష్టం, చూస్తే చూడండి లేకపోతే లేదు, ఇదే డైలాగు. అంటే ఫస్ట్ నుంచి చూడడం, సినిమా చూడడం అయితే జనాలు అందరూ మానేశారు, అది వేరే విషయం. ఈ డైలాగు ఏదో కాంట్రవర్సీ. ఇప్పుడు సినిమాకి అతను మామూలు సినిమా అతను ఆలోచించడం మానేశాడు. గతంలో రెండు మూడు హిట్లు ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే అతను ఆలోచించడం మానేశాడు. ఆలోచించడం మానేసి ఈ బి గ్రేడ్ సినిమాలు, అమ్మాయిలు సెక్స్ అంటాడు, అమ్మాయిలు అంటాడు, రకరకాల ఆయన దాని మీదే బాగా ఫోకస్ చేశాడు. దాని మీద ఫోకస్ చేయడం, ఏదో కాంట్రవర్సీ కావాలి. కాంట్రవర్సీ అయితే కానీ జనాలు మాట్లాడుకోరు తన గురించి. తన గురించి మాట్లాడుకోవాలంటే ఏదో కాంట్రవర్సీ కావాలి. అదే ఎవరైతే పాపులర్ ఫిగర్స్ ఉంటారో, ఎవరైతే ప్రముఖ రాజకీయ నాయకులు ఉంటారో, అటు టీ టీడీపీ తరపున ఎక్కువ టీడీపీకే సపోర్ట్. లక్ష్మీస్ ఎన్టీఆర్ అని తీశాడు, ఎన్టీఆర్ని తక్కువ చేస్తా ఒక సినిమా తీయడం.
అవును.
అదేవిధంగా బాలకి వ్యూహం సినిమా తీశాడు. వ్యూహం వన్ అన్నాడు, టూ అన్నాడు, రకరకాలు. ఏంటంటే నెగిటివ్ అతను సెలెక్ట్ చేసుకునే సబ్జెక్టే కాంట్రవర్సీ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకంటే కనీసం ఆ కాంట్రవర్సీ ఉంటే అయినా సరే హాల్కి వస్తారు, సినిమా చూస్తారని. నా సినిమా చూడొద్దని పైకి మాట్లాడతాడు, కానీ అతను మాట్లాడేది కాంట్రవర్సీ. కాంట్రవర్సీ అవ్వడానికే సినిమా చేస్తాడు. అయితే రీసెంట్గా అయితే ఒకటి బయటపడింది, ఆ సినిమాకి ఎవరున్నారు ఏంటి అనేది. రీసెంట్గా ఏబీ ఫైబర్స్ మీద మన చైర్మన్ అయితే నియమించారు వైజాగ్ విశాఖపట్నం.
అవును.
అయితే దాంట్లో భారీ అవకతవకలు బయటపడ్డాయి. అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా మాయమయ్యాయి. వ్యూహం సినిమాకి రెండు కోట్లు వాళ్ళు ఇచ్చినట్టుగా కూడా అందులో వాళ్ళకి ఆధారాలు దొరికాయి. ఇది ఆర్జీవీకి ఫండింగ్ ఎవరంటే ఏపీ ప్రభుత్వం, గత ఏపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని క్లియర్ కట్గా మన జీవీ రెడ్డి అయితే, చైర్మన్ ఏబీ జీవీ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఇది RGV అంటేనే కాంట్రవర్సీ, ఫండింగు, వైసీపీ ఫండింగ్తో సినిమాలు తీస్తాడు, చూస్తే చూడండి లేకపోతే లేదంటాడు. ఎందుకంటే అతని డబ్బులు కావు కదా.
ఇంకొక విషయం ఏంటంటే సార్, అంటే బయట వస్తున్న టాక్ ఏంటంటే ఇప్పుడు RGV అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో జగన్ బినామీ అని అనడం అయితే బయట అయితే వినిపిస్తుంది. దాని గురించి ఏమంటారు మీరు?
జగన్ బినామీ అని అనలేం, కానీ బినామీ అంటే ఒక ఆస్తి, జగన్కి సంబంధించిన ఆస్తి, అది వేరే ఒకళ్ళ పేరు మీద పెడితే అది బినామీ.
ఇప్పుడు RGV arrest అయిన వెంటనే అక్కడ లండన్లో ఉన్నటువంటి జగన్ జగన్ ఉన్నారు కదా, జగన్ అయితే భయపడుతున్నాడంట. ఎందుకని భయపడుతున్నాడు?
జగన్ భయపడుతున్నాడు అంటే జగన్ భయపడడం పక్కన పెడితే బినామీ అంటే తన ఆస్తి అయితే rgv పేరు మీద ఉండాలి, అది కాదు. జగన్ ఫండింగ్ ఇచ్చి ఎదుటి ప్రత్యర్థులను దెబ్బతీయడానికి కొన్ని సినిమాలు అయితే తీయించాడు.
ఓకే,
వరుసగా నాలుగైదు సినిమాలు జగన్ మాట్లాడుకోవడం కూడా జరిగిందని రకరకాల మనకి పుకార్లు అయితే వినిపిస్తూ ఉంటాయి. అది వదంతులు అవ్వచ్చు, నిజమనే అనుకోవాలి. ఎందుకంటే rgv తీసినవన్నీ కూడా టీడీపీకి వ్యతిరేకంగా తీసాడు, కానీ ఎక్కడ ఒక సినిమా కూడా వైసీపీకి వ్యతిరేకంగా తీయలే. rgv తీసిన ప్రతి సినిమా టీడీపీనో లేకపోతే పవన్ కళ్యాణ్ విమర్శించడం ఇదే విధంగా తీశాడు. జగన్ డబ్బులు ఇస్తేనే ఖచ్చితంగా తీసినట్టుగా అందులో కొంచెం ఆ మాటలకి బలాన్ని చేకూర్చే విధంగానే అతని సినిమాలు కూడా ఉన్నాయి. అతను డబ్బు ఫండింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా వైసీపీ పార్టీ నుంచి, అందులో అయితే డౌట్ లేదు. ఆ విధంగానే అతను ఫండింగ్తో తీశాడు. ఆ గతంలో ఇప్పుడు జీవీ రెడ్డి కూడా అదే చెప్పాడు, ఏపీ ఫైబర్ నుంచి రెండు కోట్లు వెళ్ళాయని వాళ్ళే చెప్తున్నారు టీడీపీ నాయకులు. అదేవిధంగా జ rgv ఎవరైతే ఉన్నారో టీడీపీకి వ్యతిరేకంగా తీస్తాడు తప్ప వైసీపీకి వ్యతిరేకంగా ఒక్క సినిమా కూడా తీయడు. దీన్ని బట్టి ఫండింగ్ ఎవరనేది మనం కనిపెట్టడం పెద్ద కష్టమేం కాదు. ఆ రకంగా ఫండింగ్ ఇచ్చాడు. భయపడడం అంటారా? భయపడడం అంటే ఈ కోట్ల రూపాయల వ్యవహారం ఏదైనా జరిగితే భయపడాలి తప్ప rgv ప్రస్తుతం rgv మీద కూడా చాలా కేసులు కూడా పడుతున్నాయి వరుసగా. ఇది కేవలం చెక్ బౌన్స్ కేసు మాత్రమే, చాలా చిన్న కేసు కింద లెక్క.
జగన్ అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా సగానికి సగం సగం ఆస్తులు rgv దగ్గరే దాచిపెట్టారు అని బయట బీభత్సంగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాని గురించి ఏమంటారు మీరు?
జగన్ ఆస్తులు ఆర్జీవీకి అంటే దాంట్లో అది అది వదంతుల కిందే మనం చూడాలి తప్ప అందులో అయితే వాస్తవం ఉంది. అందులో వాస్తవం ఉంటే ఈ చెక్ బౌన్స్ కేసు అవ్వదు కదా. ఇప్పుడు ఆ చెక్ బౌన్స్ కేసు కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెక్ బౌన్స్ కేసు. ఆ చెక్ బౌన్స్ జగన్ ఆర్జీవీకి జగన్ బినామీ అయితే కనుక ఖచ్చితంగా ఇవన్నీ కూడా రానివ్వడం, ఇప్పుడు జైలు శిక్ష పడేది కూడా కాదు. అయితే దాన్ని పూర్తిగా మనం సమర్థించలేం, కానీ అయితే జగన్ సపోర్ట్తోనే కొన్ని సినిమాలు తీశాడు అనే దానికి బలమైన కనిపిస్తున్నాయి ఎదురుగుండా.
అంటే ఇప్పుడు ఈ చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీని ఖచ్చితంగా మూడు నెలలు జైల్లో పెడతారు. అదేవిధంగా మూడు లక్షల డెబ్బై రెండు వేలు కట్టాలి. అరెస్ట్ చేస్తారా లేదంటే జగన్ ఉన్న జగన్ చూసుకొని జగన్ అండ చూసుకొని దీని నుంచి తప్పించుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఇంకా తప్పించుకునేందుకు అవకాశం లేదు. ఏదైనా వేరే సుప్రీంకోర్టు దేనికి అప్లై చేసుకోవాలి తప్ప, ఆల్రెడీ కోర్టు అయితే ఇతన్ని దోషి కింద నిర్ధారించి శిక్ష కూడా చెప్పేసింది శిక్ష కూడా చెప్పేసింది మూడు నెలలు జైలు, మూడు లక్షల డెబ్బై రెండు వేలు కట్టాలి. అది కూడా కట్టవా, మళ్ళా మూడు నెలలు ఆరు నెలలు జైలు శిక్ష నువ్వు అనుభవించాలి. ఇది కోర్టు తీర్పు ఇచ్చేసింది. తీర్పు ఇచ్చాక కింద కోర్టులో తీర్పిస్తే పై కోర్టుకి అప్పీల్ చేసుకోవాలి తప్ప ఇతనికి ఇంక తప్పించుకునే అవకాశం అయితే లేదు.
Okay sir, thank you sir, thank you very much. ఏం జరుగుతుందో చూద్దాం.